ప్రేక్షక మహాశయులందరికీ వందనాలు. కళలనేవి కేవలం కాలక్షేపానికి కాదు, తద్వారా కళాసేవ చేయాలి, కళాసేవ ద్వారా సమాజపు సేవ కూడా చేయాలనే సదుద్దేశంతో 2006 సంవత్సరంలో పూజ్యులు శ్రీ డాక్టర్ C Narayana Reddy గారి చేతుల మీదుగా రవీంద్ర భారతిలో శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతి ఆవిర్భావం జరిగింది. ఇప్పటి వరకు 20కు పైగా వైవిధ్యభరితమైన కార్యక్రమాలు నిర్వహించి తద్వారా చంద్రునికు నూలుపోగులాగా మా సంస్థ సభ్యులు దాదాపు 2 లక్షల రూపాయలను అనాథలకు, వికలాంగులకు, పేద విద్యార్థిని విద్యార్థులకు సహాయాన్ని అందిస్తూ కళల ద్వారా సమాజ సేవ అన్న సంస్థ లక్ష్యాన్ని నిలబెట్టుకుంటూ వస్తోంది శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతి. ఈ కార్యక్రమం ఈరోజు మా ప్రియమిత్రుడు, ఆప్తుడు, సహోద్యోగి, సహ వ్యాఖ్యాత, నా తమ్ముడు శ్రీ వెంకట్ గరికపాటికి సత్కారం చేయాలని సంకల్పించి ఈరోజు అది నెరవేర్చుకునే అవకాశం మాకు కల్పించారు. శ్రీకృష్ణ పురస్కారాన్ని అందించి అతనిలోని కళను, ప్రతిభను సత్కరించాలనే ఉద్దేశంతో వ్యాఖ్యాన విశారద అనే బిరుదును మేము శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతి తరఫున అందిస్తున్నాము. మన Telugu భాషను కాపాడుకుందుకు మన వంతు బాధ్యతగా Telugu వెలుగును విస్తరింపజేస్తున్న శ్రీ వెంకట్ గరికపాటి గారికి అలాగే తన అమృత గానంతో మనందరినీ పులకింపజేసిన శ్రీ సత్యరాజు వేణుమాధవ్ గారికి, వారి బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము చేయబోయే చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా Garikapati వెంకట్ గారిని కోరుతూ సెలవు.
ఇలా ఇలా అంటే లేదా ఆట, ఇలా ఇలా అంటే లేదా? అక్కడ చూడు ఏమంటారు సార్, ఇలా ఇలా అంటున్నారు. వస్తాను.
విజయబాబు గారు
సార్ దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి.
సార్ మీరు జరగాలండి, కొద్దిగా అడ్డు జరగండి మీరు. సార్ సార్ కొంచెం వెనక్కి సార్, జరగమనండి. హలో సార్, మేము కవర్ చేస్తున్నాం, మీరు జరగండి.
చైర్ జరిపి నిలబడండి సార్. ఆ చైర్ తీసేసి నిలబడండి సార్.
చైర్ ఎక్కడ పోదు.
చైర్ తీసేస్తే అందరు
రామకృష్ణ గారు ఒక్కసారి ఆగండి. రామకృష్ణ ఒకసారి నుంచి
చలో రైట్.
ఈవిడ ప్రముఖ గాయకురాలు, వ్యాఖ్యాత.
ఆంధ్రభూమి ఎడిటర్ శ్రీమతి లక్ష్మి గారు కూడా ఇందాక విచ్చేశారు. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళవలసి వచ్చింది. వారు తన మిత్రులైనటువంటి వెంకట్ Garikapati గారికి ఒక కానుకను అందిస్తున్నారు. వారి తరఫున, ఆంధ్రభూమి ఎడిటర్ గారి తరఫున సుబ్రహ్మణ్యం గారు అందిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులు ఇప్పుడు వారు సత్కరిస్తున్నారు. శ్రీ ఎస్వి రామారావు గారు, వీరు ఏలూరు వాస్తవ్యులు, వారు పెదపాడు వాస్తవ్యులు. వాళ్ళ పనిచేస్తున్నటువంటి stress asset recovery branch Nampally రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీ శ్రీనివాసరాజు గారు, శ్రీ వెంకట్ గారి వారిని కూడా వచ్చి ఒక మొమెంటోను అందించవలసింది. శ్రీ ఐజీకే మూర్తి గారు,
ఇక శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతి ఎన్నో సామాజిక కార్యక్రమాలను చేస్తుంది. ఇవన్నీ కూడా మనం విన్నాం. రామకృష్ణ గారు చెప్పారు ఎంతో మందికి. అలాగే ఒక క్యాన్సర్ పేషెంట్ కూడా గత 3 సంవత్సరాలుగా వారు 5,000 రూపాయలు ప్రతి నెల అందజేస్తున్నారు. ఈ క్రమంలోనే ఎస్బీఐ బ్రాంచ్లో పనిచేస్తున్నటువంటి సుధీర్ రమణ గారు స్వర్గీయ వారి అన్నగారైనటువంటి కె మురళీకృష్ణ గారి జ్ఞాపకార్థం 5,000 రూపాయలు శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతికి అందజేస్తున్నారు. వారిని స్టేజ్ మీదకు వచ్చి, అలాగే సుధీర్ రమణ గారు కూడా ఎస్బీఐలో మేనేజర్గా పనిచేస్తున్నారు. వారు వచ్చి చెక్ని రామకృష్ణ గారికి అందించవలసిందిగా కోరుతున్నారు.
thank you.
Thank you Garikapati Venkat garu.
Subbalakshmi గారు, లక్ష్మీ నరసింహ గారు, రామకృష్ణ గారు. ముఖ్యంగా కాళిదాస్ గారు చేస్తున్నటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో వెంకట్ గారు మొట్టమొదటిసారిగా మాట్లాడడం, పాడడం ఇవన్నీ కూడా ఏలూరులో ప్రారంభించారని వారే చెప్పారు. ఒకసారి ముఖ్య ఆయన చాలా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అక్కడ చేస్తూ ఉంటారు. వెంకట్ గారి సోదర సోదరీమణులు. ఈ అమ్మాయి కూడా సభల్లో మధ్యలోకి సభ మీదకి చక్కగా నడుస్తూ
అంటారేటయ్యా, ఒక మంచి పని చెయ్యండి, ఆ మంచి పనితో ఈ పుణ్యం అంతా కూడా మీకు సమకూరుతుంది అంటూ మంచి పనులు చేయమని జగాన్ని ఉద్బోధించాడు. ఆ మంచి పనులు చేస్తే జగము మెచ్చుతుంది, దేవుడు మెచ్చుతాడు అన్న అన్నమాచార్య పదాలే నాకు స్ఫూర్తి. మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు.
సుందరరామమూర్తి గారికి 2008లో, శ్రీ జేవి రాఘవులు గారికి 2009లో, శ్రీ జి బాలకృష్ణ ప్రసాద్ గారికి 2010లో అందజేయడమైనది. నాలుగో వ్యక్తిగా డాక్టర్ Venkat Garikapati గారికి ఈ సన్మానం ఇవాళ జరిగింది. శ్రీమతి శైలజ సుమన్ గారికి కూడా జ్ఞాపికని అందించవలసిందిగా కోరుతున్నాం.
సార్ సార్ మేడం
శ్రీ త్రినాథరావు గారికి సత్కారం రామకృష్ణ గారు చేస్తున్నారు.
సార్ చూడాలి సార్ ఒకసారి. ఇంకొకటి.
Thyagaraya Gana Sabha కళాదీక్షితులు, వారి పేరులోనే కళ ఉంది. నిజంగా ఎవరు వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు ఏ శ్రీ బాలాదిత్య కూడా సన్మానాన్ని అందుకుంటున్నారు.